హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు శారీ ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. జిగ్జాగ్ మిషన్ లేకపోయినా కూడా నార్మల్ మిషన్తోనే శారీ ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. శారీ స్టార్టింగ్లో బ్లౌజ్ ఇస్తారు కదా, ఫస్ట్ దాన్ని కట్ చేసి సెపరేట్ చేయాలి శారీ నుండి. శారీ కింద వైపు అంచు ఎక్కడుందో చూసుకొని అక్కడ ఫాల్ కుట్టడం స్టార్ట్ చేయాలి. ఒక జానెడు బెత్తెడు వదిలేసి ఫాల్ కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, శారీని కొంచెం కొంచెం జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కుడుతున్నారు స్లోగా. ఫస్ట్ కింద వైపు స్టిచ్ చేస్తున్నారు. జిగ్జాగ్ మిషన్ లేని వాళ్ళు ఇంట్లో ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా ఉంది. బయట ఇవ్వడం కంటే మన శారీస్ మనం ఇలా స్టిచ్ చేసుకోవడం బెటర్. ఇలా కింద మొత్తం స్టిచ్ చేశాక పైన కూడా అదే విధంగా సేమ్ స్లోగా పైన కూడా స్టిచ్ చేశారు. ఫాల్ని కుట్టడానికి ఒకరోజు ముందే దాన్ని వాటర్లో నానబెట్టి ఒక 1 అవర్ అలా నానబెట్టి ఎండలో స్ట్రైట్గా ఎండనివ్వాలి, ముడతలు లేకుండా. ఎండిన దాన్ని మనం చిన్నప్పుడు రిబ్బన్ ఫోల్డ్ చేసుకునే వాళ్ళం కదా, అలా ఫోల్డ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఐరన్ చేయకూడదు. ఈ విధంగా 2 సైడ్స్ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో మొత్తం కంప్లీట్ అయ్యాక లాస్ట్లో ఎలా వచ్చిందో చూపిస్తాను, చూడండి. చాలా నీట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఫస్ట్ ట్రై చేసినప్పుడు నార్మల్ శారీస్ మీద ట్రై చేయండి, తర్వాత కాస్ట్లీ వాటి మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూసి ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కింద కుట్టడం అయిపోయేటప్పుడు లాస్ట్లో కొంచెం ఫాల్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాడు. నెక్స్ట్ ఇప్పుడు పై వైపు కూడా సేమ్ అలాగే నీట్గా కుడుతున్నాడు. పై వైపున కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ అనిపించి ఫాల్ కొంచెం ముడతలుగా అనిపిస్తే కొంచెం కుచ్చులాగా పెట్టి కుట్టేయండి. అప్పుడు ఫాల్ నీట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు మాత్రం అలా ఏమీ చేయలేదు, మామూలుగానే కుట్టారు, అలా కుచ్చులాగా ఏం పెట్టలేదు.
మొత్తం స్టిచ్ చేయడం అయిపోయాక ఇటు సైడ్న కుట్టు వేయడానికి శారీని అలానే ఉంచి తిప్పి కుట్టారు. లాస్ట్లో స్టార్టింగ్లో ఇక్కడ సైడ్కి కుట్టేయలేదు కదా, ఇక్కడ ఇప్పుడు కుట్టేస్తున్నాడు. మొత్తం స్టిచ్ చేశాక ఒకసారి చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. చూసారు కదా, ఎక్కడ కూడా కొంచెం కూడా ఫోల్డింగ్స్ అనేవి లేవు, చాలా నీట్గా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye friends.